యువ సామ్రాట్, మన్మధుడు, గూటేశ్వరుడు, అది నాగార్జున గారు అనమాట. నాగార్జున చేసుకున్నది పెళ్ళేనా? నాగార్జునకి అసలు ప్రేమ ఉందా? నాగార్జునతో తిరిగిన హీరోలు హీరోయిన్లు అందరూ నిజంగా వాళ్ళకి మానవత్వం ఉందా? వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. నాగార్జున గారు చెన్నైలో చదువుకున్నప్పుడు అక్కడ వేషాలు భరించలేక నాగేశ్వరరావు గారు హైదరాబాద్కి పిలిపించారు. ఇక్కడ కూడా హీరోయిన్స్తో, అక్కడ ఇక్కడ డ్యాన్సర్స్తో అది అందుకని తట్టుకోలేక రామానాయుడు గారి అమ్మాయిని ఇచ్చి, అదే వెంకటేష్ గారి చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేశాక అసలు తగ్గేదే లేదు, సినిమాలు మొదలుపెట్టాడు. యాక్చువల్గా నాగార్జున గారు ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఏ ఉద్యోగమే చేసుకుంటాడేమోలే వీడు అని నాగా నాగేశ్వరరావు గారు అనుకున్నారు. కానీ ఉద్యోగం చేయడంట, హీరోగానే ఉంటా నేను అని చెప్పి సినిమా సినిమాలు నటించడం మొదలుపెట్టారు. ఏ సినిమా హీరోయిన్గా చేస్తే ఆ హీరోయిన్తో పుచ్చుకు పుచ్చుకు. ఇలాగే టబు, తర్వాత రమ్యకృష్ణతో కొంతకాలం ఫ్రెండ్లీ డేటింగు, ఇలా కొంతమంది హీరోయిన్లతో ఇవన్నీ చూసి తట్టుకోలేక వెంకటేష్ బాబు గారి చెల్లెలు లక్ష్మి గారు డివోర్స్ తీసుకున్నారు. వీళ్ళిద్దరికీ ఒక బాబు పుట్టాడు, ఆయనే నాగ చైతన్య. లక్ష్మి అమెరికాకి వెళ్ళిపోయింది. వేరే పెళ్లి చేసుకుందో లేదో పక్కన పెడితే నాగార్జున గారు అమలను ప్రేమించాడు. అమలను ప్రేమించేటప్పటికీ అమల ఆల్రెడీ రఘువరణ్ని ప్రేమించింది. రఘువరణ్తో డీప్ ఫ్రెండ్షిప్ అండ్ డేటింగ్లో ఉంది. ఆల్మోస్ట్ రఘువరణ్తో పెళ్లికి సిద్ధంగా ఉంది. ఆ టైంలో నాగార్జున వచ్చి, నాకు స్టూడియో ఉంది, స్టూడియో అంతా మాదే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో మా నాన్నగారికి తిరుగులేదు, నీకు చాలా అవకాశాలు ఇప్పిస్తాను, అది ఇది అని చెప్పేసి బాగా ఫ్రెండ్షిప్ చేసి ఆ ఫ్రెండ్షిప్ కాస్త గూటంగా మార్చాడు. మార్చి అమలను పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాడు. కట్ చేస్తే అమల రఘువరణ్కి బ్రేకప్ చెప్పింది. రఘువరణ్కి బ్రేకప్ చెప్పేసరికి రఘువరణ్ డ్రింక్కు, స్మోకింగ్కి, డ్రగ్స్కి అన్నిటికీ బానిస అయిపోయి అది తర్వాత అంతటితో బ్రేకప్. తర్వాత ఆయన వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడు, అది వేరే విషయం. అమల నాగార్జున పెళ్లి చేసుకొని అయ్యగారు పుట్టారు, అఖిల్ బాబు పుట్టారు. అఖిల్ బాబు పుట్టిన తర్వాత ఏమైంది, కొంతకాలం నగ్మాతో డేటింగ్, నగ్మాతో బ్రేకప్. తర్వాత మనీషా కొయిరాలతో సినిమా చేశాడు. మనీషా కొయిరాలతో ఒక ఆరు నెలలు, ఆరు నెలలు సంవత్సరము. ఇవన్నీ అమల గారు భరించలేకపోతున్నారు. కానీ అమల బ్రేకప్ చెప్పేసి అమల డివోర్స్ తీసుకుంటే పరువు పోతుంది, అమలని ఇంకెవరు పెళ్లి చేసుకోరు. అందుకని అలాగే భరిస్తూ వచ్చింది.
కట్ చేస్తే టబ్బు తగులుకుంది, నిన్నే పెళ్ళాడతా సినిమాలో heroine. Tabu already Bollywood heroine Ajay దేవగన్ను ప్రేమించింది. ఆల్మోస్ట్ అజయ్ దేవగన్తో నాలుగైదు సంవత్సరాలు డేటింగు, త్వరలో పెళ్ళి. ఆ టైంలో మనిద్దరం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు టబుని నాగ్యాడు. అదేంటి సన్నాసి, నీకు పెళ్ళయింది కదా అంటే, మొదటి భార్యతో పెళ్ళి ఒక కొడుకున్నాడు నాగ చైతన్య, ఇప్పుడు అమల గారితో పెళ్ళి ఒక కొడుకున్నాడు అఖిల్ బాబు. అయినా సరే అమలకు విడాకులు ఇచ్చేస్తా, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు నాగార్జున టబుతో. సూపర్ ట్విస్ట్, ఎగ్జైటింగ్గా ఉంది కదా. ఇలా చెప్పిన తర్వాత సరే ఓకే అని చెప్పింది టబు. అమల దగ్గరికి వెళ్ళి డివోర్స్ అడిగాడు. చెప్పు తీసుకుని కొడతా, ఎందుకంటే డివోర్స్ ఇవ్వడానికి అమలకి మనసులో ఉన్న ఈ రోత నా కొడుకు నాకెందుకు అనుకున్నా కూడా పిల్లాడు జీవితం నాశనం అయిపోతుంది, ఇంకా పట్టించుకోడు. అఖిల్ని చదివించాలి, పెద్దోన్ని చేయాలి, హీరోని చేయాలి అని అమల గారికి ఉంది. కాబట్టి అఖిల్ని పట్టించుకోడేమన్న ఉద్దేశంతో నీ ఇష్టం వచ్చిన పిల్లతో తిరుగు, సాయంత్రంకి ఇంటికి రా, రావడం కుదరలేదనుకో ఒక నెల రోజులు ఎక్కడైనా తిరుగు, ఎక్కడైనా తగలబడు, నేను డైవోర్స్ ఇవ్వను అని చెప్పేసింది అమల. అబ్బా ఛా, టైం బ్యాడ్ అనుకున్న నాగార్జున టబ్బుతో చెప్పేశాడు, మా ఆవిడ ఒప్పుకోవట్లేదు డివోర్స్కి అని. కానీ అక్కడ ఆల్రెడీ అజయ్ దేవగన్కి బ్రేకప్ చెప్పిండడం వల్ల వేరే ఛాన్స్ లేదు. అప్పటికే టబ్బు ముదిరిపోయి నలభై ఏళ్ళు వచ్చేసినాయి, ఇంకెవరు పెళ్లి చేసుకోరు. కావాలంటే ఆ డేటింగ్కి రెడీ. అక్కడ టబు పెళ్లి చేసుకోలేదు. కానీ ఇక్కడ ఇంకొక వ్యక్తి దొరికింది, ఆవిడే అనుష్క. అనుష్క కోసం అనుష్క బ్రదర్స్ ఇద్దరికి లైఫ్ టైం సెటిల్మెంట్లు చేసేసి అనుష్కని ఉంచుకున్నాడు. అంతే, అంతవరకే జరిగింది. అనుష్క పెళ్ళి ఇంతవరకు చేసుకోకపోవడానికి కారణం కూడా నాగ్యాడే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నాగార్జున గారు ఎంత పతివ్రతుడో మీకు అర్థమయ్యే ఉండుంటుంది.